Praise the Lord. ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? మరొక రోజుని మనకిచ్చి మరొక వాగ్దానాన్ని మనందరితో మాట్లాడుతున్న దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. వాగ్దానాన్ని వినే ముందు అసలు మనకి కృతజ్ఞత అనేది ఉన్నదా? దేవుడు మన పట్ల ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు, ఎన్నో మేలులు చేస్తున్నారు, ఎన్నో అద్భుత కార్యములు గత కాలం అంతట్లో కూడా దేవుడు మనందరి కుటుంబాల పట్ల జరిగిస్తూ వచ్చారు. మరి అలాంటి దేవునికి ప్రతిరోజు కృతజ్ఞత చెల్లిస్తున్నామా? ఈరోజు చూడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ సంవత్సరాన్ని, ఈ నెలని, మరొక సమయాన్ని చూడని మనుషులు అనేక మంది ఉన్నారు కదా. దేవుడు మనకిచ్చిన మేలులు బట్టి, దేవుడు మన పట్ల చేసిన ఉపకారములు బట్టి మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ప్రతిరోజు దేవునికి కృతజ్ఞత చెల్లించవలసిన వారమై ఉండాలి. ఎంతోమంది ఆహారం లేక బాధపడుతున్నారు, కానీ దేవునికి ఆహారం ఇచ్చాడు కదా. ఎంతమందికి వస్త్రాలు లేవు, కుటుంబ సభ్యులు లేక, తల్లిదండ్రులు లేక ఎంతమంది ఆర్ఫాన్స్గా ఉంటున్నారు. కానీ దేవుడు నీకు ఎంత కృపనిచ్చాడు, ఎంత మేలు దయచేశాడు, ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చాడు. నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, దేవ నాకు ఇచ్చిన కాపుదలను బట్టి, నీకున్న వాహనాలను బట్టి, వస్తువులను బట్టి, ఆస్తిని బట్టి, నీకున్న సిరి సంపదలు బట్టి దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలని దేవుని గనపరచగలుగుతున్నామా? మిమ్మల్ని అడుగుతున్నాను, మనం దేవునికి కృతజ్ఞత చెల్లించే మనుషులుగా ఉంటున్నామా? కృతజ్ఞత కలిగి ఉంటున్న వారిగా అసలు మనం బిహేవ్ చేస్తున్నామా? ఏదో నాకు కలగట్లేదు అని అనుకునే దానికంటే దేవుడు నాకు ఇచ్చిన ఈ స్థితిని బట్టి ప్రభువుని ఎంతగానో గనపరుస్తున్నాను. దేవా, నీవు నాకు ఇచ్చిన సంఘాన్ని బట్టి, బైబిల్ని బట్టి, రక్షణను బట్టి, విశ్వాసాన్ని బట్టి, ఇలా వాగ్దానం వినడానికి, వాగ్దానం చెప్పడానికి మాకు ఇచ్చిన దైవజనులను బట్టి, నాకు ఇచ్చిన కృపావరాలను బట్టి, దేవా వినడానికి ఇచ్చిన నాకు శక్తిని బట్టి నీకు మనసారా నేను స్తుతిస్తున్నాను అని దేవునికి కృతజ్ఞత కలిగిన బిడ్డలుగా మీరందరూ కూడా ఉండాలి. లేఖన భాగాలు తెరిచి హగ్గయి 2వ అధ్యాయము 4వ వచనము, ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. Be strong and work for I am with you. ఈ మాట చెప్తున్నది జీవము కలిగిన దేవుడు. నీవు ధైర్యాన్ని కోల్పోయావేమో, దిగులు పడుతున్నావేమో, బాధతో, కష్టముతో, కన్నీళ్ళతో ఈ మాటలు వింటున్నావేమో, నీవు మొదలుపెట్టే ప్రతి కార్యము, నువ్వు మొదలు పెడుతున్న ప్రతి విషయము కూడా దేవుడే తోడుగా ఉండి నడిపించబడునుగాక. ధైర్యము తెచ్చుకో, దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. యేసు నామములోనే నీవు గొప్ప మేలులు పొందుకుంటావు. అనుకున్న దానికంటే అత్యధికమైన దీవెన దేవుడు మీ అందరి జీవితాల్లో జరిగించబడును గాక. నేను మీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ధైర్యం తెచ్చుకో, పని మొదలు పెట్టావు కదా, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, దేవుడు మంచి గెటిన్, మంచి జాబ్ని, మంచి ఉన్నతమైన స్థితిని నీ భవిష్యత్తులో దేవుడు అనుగ్రహిస్తాడు. ఆరోగ్యం కోసం ఎంతగానో బాధపడుతున్నావు కదా, ధైర్యం కలిగి ఉండో, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు. నా అనారోగ్య సమస్య, నాకున్న బలహీనత, నాకున్న ఇబ్బంది, నా గుండె సమస్య, నా కిడ్నీ సమస్య, నా లివర్ సమస్య, నేను ఎదుర్కొంటున్న బలహీనమైన పరిస్థితులన్నింటినీ కూడా నా దేవుడు నాకు స్వస్థతనిస్తాడు. స్వస్థపరచు యెహోవా, ఆయనే. ధైర్యం కలిగి ఉండు, దిగులు పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, నీట్ కోసం, ఎంసెట్ కోసం, అలాగే ఎగ్జామ్స్ కోసం, ఇంటరు, 10th class, అలాగే చాలా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలారా, మీరేం దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రభు మన పక్షాన ఉన్నాడు. మనతో పాటు ఉన్నవాడు లోకములో ఉన్నవాటి కంటే ఘనుడు, గొప్పవాడై ఉన్నాడు. నువ్వు ధైర్యం కలిగి ఉండు, ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. వ్యాపారం చేస్తున్న వారు నష్టాలతో ఉన్నానని, అలాగే గర్భఫల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎప్పుడు నాకు బిడ్డలు కలుగుతారు పాస్టర్ గారిని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వివాహాల విషయంలో అయినా, గర్భఫల విషయంలో అయినా, వ్యాపార విషయంలో అయినా, ఇల్లు కట్టుకునే విషయంలో అయినా, నీ ఉన్నతమైన పొజిషన్లో అయినా సరే, నువ్వు మొదలుపెట్టిన పని ఏదైనా సరే దేవుడే కృప చూపించగలిగిన వాడు, దేవుడే సమాధానం ఇవ్వగలిగిన వాడు. ఆయన నీకు మహోన్నతమైన కృప దయచేస్తాడు. ఎన్ని ఇబ్బందులతో బాధపడుతున్నావు, ఎన్ని అక్కర్లతో బాధపడుతున్నావు, అనేక ఆలోచనలతో ప్రతిరోజు కన్నీరు గారుస్తూ వేదన చెందుతూ దిగులు పడుతున్నావు కదా, నువ్వెందుకు భయపడుతున్నావు? మన పక్షాన ఉన్నవాడు లోకములో ఉంటున్న మనుషుల వలె కాదు, ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. సమస్తమును సాధ్యపరిచే దేవుడు. ఎలాగైనా మార్చగలడు ఆయన. నీ బ్రతుకును మార్చగలడు, నీ స్థితిగతులను మార్చగలడు, నువ్వు బాధపడుతున్న ప్రతి వేదనను సంతోషంగా మార్చగలడు కదా. బానిసగా అమ్మబడ్డాడండి యోసేపు, అయినా సరే దేవుడు విడిచిపెట్టాడా, వదిలిపెట్టాడా? నోవాహు తన కుటుంబాన్ని జలప్రళయం నుంచి దేవుడు రక్షించాడండి. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులను నిలిపాడని, యెహెజ్కేలు ప్రార్థన చేస్తే ఎండిన ఎముకలు జీవాన్ని పొందుకున్నాడని, హిజ్కియా ప్రార్థన చేస్తే ఆయుష్ను పొడిగించబడ్డాడని, ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్నిని దింపాడని. ఒక్కడవే ఉన్నావని, ఒక్కదానివే ఉన్నావని దిగులు పడవలసిన అవసరం లేదు. నువ్వు ప్రార్థన చేస్తే సర్వోన్నతుడైన దేవుని కృప నీ మీద ఉంటుంది. నీవు అత్యున్నతమైన దీవెనను పొందుకోగలుగుతావు. రాబోతున్న రోజుల్లో నీ దేవుడు నీ పట్ల చేయబోతున్న కార్యాలను చూసి జనులు ఆశ్చర్యపడే విధంగా దేవుడు నిన్ను నడిపించబడును గాక. నీవు చేస్తున్న ప్రార్థన, నీ వింటున్న వాక్యము, నీ ప్రార్థన జీవితము, కృతజ్ఞత కలిగి దేవుల్లో ఉంటున్న స్థితి, నీవు చేస్తున్న సహాయము, నీకు ఉన్న కృపావరాలను దేవుని కోసం ఉపయోగిస్తున్న స్థితి, ఆత్మల పట్ల నువ్వు కలిగి ఉన్న భారము, నీవు కారుస్తున్న కన్నీరు, ప్రతిదీ కూడా ఒక దీపపు బుడ్డలో నీవు ఆ కన్నీటిని వేస్తూ దేవునికి సమర్పిస్తున్నావు కదా. దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తున్నాడు. నీ కన్నీటిని దేవుడు నాట్యముగా మారుస్తాడు. నీ దుఃఖాన్ని దేవుడు ఏమీ వదిలిపెట్టడు. ఎవరైతే మాట్లాడుతున్నారో వారి నోటిని మూసే స్థితిని దేవుడు నీ కుటుంబంలో తప్పక దయచేస్తాడు. ఓపికతో ఎదురు చూడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతనమైన బలాన్ని పొందుకుంటారు. మనం దేవుని కొరకు ఎదురు చూస్తున్నాం. దేవా, నీవే జరిగించు, నీవే కృప దయచే, నీవే సమాధానాన్ని అనుగ్రహించు, నీవు చేస్తేనే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి ప్రభువా, నీవే నా కుటుంబంలో కృప కలుగు చేయని ఎప్పుడైతే అడుగుతావో నీ జీవితాన్ని నాట్యముగా దేవుడు మార్చరంటావా? ఆనందంగా మార్చరా? సంతోషంగా మార్చరా? నువ్వెందుకంత కలవరపడుతున్నావు? ఎందుకంత దిగులు పడుతున్నావు? దేవుని అడుగు. ప్రభువా, ధైర్యము తెచ్చుకోమని ఈరోజు సేవకుల ద్వారా మాతో మాట్లాడుతున్నావు కదయ్యా, మేము ధైర్యంగా ఉండడానికి నీ దగ్గర అడుగుతున్నాము. దయచేసి మాకు ధైర్యం ఇవ్వండి, దయచేసి మాకు బలము కలుగు చేయండి ప్రభువా.
దేవా మాకు తోడుగా ఉండండి అని ఎవరైతే ఆయన పాదాల దగ్గర చేరి అడుగుతూ నెమ్మదితో సమాధానముతో ఆయన దగ్గర వేడుకుంటారో ఆయన తప్పకుండా ప్రతి ఒక్కరి మీద కూడా తన ఆత్మవర్షాన్ని కుమ్మరించగలిగిన దేవుడు. అడిగితే కృపణిస్తానంటున్నాడు. దేవుని దగ్గర మోకరించో, ప్రార్థన చేయి, దేవుణ్ణి అడుగు, నమ్మకత్వంతో అడుగు, సందేహించుకో. నేను దేవుణ్ణి అడుగుతున్నాను, నా దేవుడు నాకు విడుదలిస్తాడు, నా కుటుంబానికి రక్షణ ఇస్తాడు, నా అప్పుల భారం తీర్చబడుతుంది, నా రోగ సమస్యలు ఏమాత్రం కూడా ఉండవు, నా కుటుంబ సమస్యలన్నీ కూడా నేను బయటపడతాను. ఈ కోడలతో, అల్లుళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, కొడుకులతో, కూతురుతో చాలా రకాలుగా బాధపడుతున్నాను. విదేశాల్లో ఉండి అనేక రకాలుగా కష్టపడుతున్న నీ జీవితాన్ని దేవుడు చూడలేదు అనుకుంటున్నావా? నీ తాగుబోతు జీవితాన్ని, నీ కుటుంబంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి పరిస్థితిని కూడా దేవుడు చూస్తున్నాడు. తగిన ప్రత్యుత్తరాన్ని నీ కుటుంబంలో ఆయన దయచేస్తాడు. నువ్వేం భయపడబాక, ఏం దిగులు పడబాక. చిన్న మందా మీరు భయపడొద్దు. నా ప్రార్థన చిన్నది పాస్టర్ గారు, నేను ఏమాత్రం ఏ శక్తి కూడా లేదు, ఏ బలం కూడా లేదు అంటే దేవుడి నిన్ను నడిపిస్తాడు. మన పక్షాన ఉన్నవాడు గనుడు, గొప్పవాడై ఉంటున్నప్పుడు నువ్వెందుకు దిగులు పడాలి? నీ సమస్యను దేవునితో చెప్పుకో. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నమ్మకమైన వారికి దేవుడు దీవెనలు మెండుగా ఇస్తానంటున్నాడు గనుక ఆయన్నే నమ్ము, ఆయన్నే విశ్వసించు. మనుషులు నమ్ముకున్నావు, నిన్ను ముంచేశారు. బంధువులు నమ్ముకున్నావు, నిన్ను తగలబెట్టేశారు కదా. నీ జీవితంలో పాడైపోవడానికి కారణం నీ స్నేహితులు, బంధువులు కాదా? అలాంటి వాళ్ళందరూ కూడా నమ్ముకుని బాధపడేదానికంటే దేవుని దగ్గర ప్రయాసపడి నీ భారమంతటిని కూడా ఆయన మీద వేస్తే ఆయనే నీ జీవితంలో కృప కలుగు చేస్తాడు. నీ స్థితిని మార్చేది, నీ గతిని మార్చేది, నీ స్థితిగతులను మార్చేది దేవుడే. నిన్ను లేవనెత్తగలిగింది. ఏడుస్తూ కన్నీరు గారుస్తూ అవమానం పొందుతూ ఉంటున్నావు, ఏమి చేతకాని వాడు అని అనేక రకాలుగా నిందిస్తూ హేళనకరంగా మాట్లాడుతున్నారేమో. నీ మనసులోకి దేవుణ్ణి నువ్వు ఆహ్వానించుకుని మనసారా ఆయన్ని అడగగలిగితే ఈరోజే కృప పొందుకుంటావు, ఈరోజే సమాధానాన్ని పొందుకుంటావు. మరెందుకు ప్రార్థన చేయకూడదు? దేవుడే మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. మానవ మాతృగా నేను భయపడేవాడినే, కానీ దేవుడు నాకు ధైర్యం ఇచ్చాడు, బలమునిచ్చాడు, మీతో మాట్లాడే కృపనిచ్చాడు, అనేక మందికి ప్రయోజనకరంగా దేవుడు ఉంచాడు. భయస్థులుగా ఉన్నామని దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు పిరికితనం కలిగిన ఆత్మను మనకేమీ ఇవ్వలేదు. మనకు వెళ్ళవలసిన మార్గమును, మనం చేయవలసిన మార్గం, మనం ముందుకు సాగాల్సిన ప్రతి విషయాన్ని కూడా దేవుడే నడిపిస్తాడు. నేను ధైర్యం పొందుకుంటున్నాను ప్రభువా, నేను ముందుకు సాగాలని ఇష్టపడుతున్నాను తండ్రి, దేవా నీవే నాకు కృప కలుగు చేయి అని ఆయన అడిగితే ఆయన నిన్ను వదిలిపెడతాడే, విడిచిపెడతాడా? దేవుని దగ్గరికి రా, మోకరిల్లు, ప్రార్థన చేయి, ప్రార్థన అవసరతలు తెలియచేయి, దేవుని దగ్గర మోకరిల్లు ప్రార్థన చేయి. దేవుడు సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను అని మాట్లాడుతున్నావు ప్రభు. ఈరోజు స్ట్రాంగ్గా ఉండి నీ సన్నిధిలో వేడుకుని మొరపెట్టే కృపను, మరొక వాగ్దానాన్ని వినే ధన్యతను మాలో ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించినందుకు స్తోత్రములు ప్రభువా.
దేవా, ఒకవేళ మేము తప్పిపోతున్నామేమో మరొకసారి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. మేము భయపడుతున్నామేమో, దిగులు పడబాక, ఎందుకు జడిచిపోతావు, ఎందుకు భయపడతావని మాతో మాట్లాడుతున్న స్థితికే స్తోత్రములు తండ్రి. ఈరోజు అనేక ఇబ్బందులతో బాధపడుతున్న నీ బిడ్డలందరి పక్షాన ఒక్కసారి నీ కాపుదల మీరు దయచేయండి తండ్రి. దీవెన కలుగు చేయండి ప్రభువా. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో బిడ్డలకి కాపుదల దయచేయండి. వారి ఎగ్జామ్స్లో మీరు తోడై ఉండండి. ప్రిపేర్ అవుతున్నారు ప్రభువా, నీట్ కోసం, ఎంసెట్ కోసం. వారి ఆశ వ్యర్థము కాదని మాట్లాడుతున్నావు కదయ్యా. నీ బిడ్డలకి గొప్ప కృప దయచేసి వారి కార్యక్రమాలన్నింటిలో మీరు తోడై ఉండండి, కృప చూపండి. ప్రతి శోధన నుంచి, బాధ నుంచి, భయానకమైన పరిస్థితులన్నింటి నుంచి కూడా విడుదల కలుగు చేసి కృప చూపండి తండ్రి. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతూ ఉండగా నీ కాపుదల, కృప, క్షేమమును, బలమును, సమాధానాన్ని ఆ నిర్మాణములంతట్లో కూడా మీరే తోడై ఉండి స్థిరపరిచి కృప చూపి కాపుదలిచ్చి క్షేమాభివృద్ధిని కలుగు చేసి స్థిరపరిచి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించి క్షేమాభివృద్ధిని దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. అలాగే మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి విషయమై ప్రార్థన చేసేవారిగా ఉంటాము. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలు దీవించునుగాక. అలాగే ఉదయకాలం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు ఆత్మ, దేవుని కృప మన కుటుంబాలందరికీ కూడా దేవుడే అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. God bless you all. Praise Lord.